శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం ఏమిటంటే కనుక, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఏ విధంగా పూజిస్తే స్వామివారి కృపాకటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి, ప్రతి ఒక్కరు కూడా ఆచరించవచ్చు. కానీ ఎవరెవరు ఆచరించడం వల్ల ఏ ఫలితం వస్తుందో చెప్పుచూ ఉన్నాను. వివాహం నందు ఇప్పుడున్న జనరేషన్ ప్రకారంగా వివాహం నందు చాలా చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ధనం ఉన్నా ఇబ్బంది కలుగుతుంది, ధనం లేకున్నా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉండట్లేదు. చేదా కొట్టి సంబంధాలు చేదాటిపోతూ ఉన్నాయి. అబ్బాయి అబ్బాయి నచ్చుకుంటూ ఉన్నారు, అయినా కూడా ఏదో చిన్న సమస్యతోని జరిగిపోతూ ఉన్నాయి, సంబంధాలు సెట్ అవ్వట్లేదు. అంతేకాకుండా సంతాన విషయం కూడా అనుకూలంగా లేకుండా ఉంటుంది. సంతానం కూడా చాలా ఇబ్బందికరంగా సమస్యతో జరుగుతూ ఉంటుంది. చాలామంది సంతాన విషయంలో ఎన్నో హాస్పిటల్ మెడిసిన్ వాడుతూ ఉన్నాము. అంతేకాకుండా దంపతుల మధ్యలో అన్యోన్యంగా తగ్గుతూ ఉంది. కావున ఎవరైతే దంపతులు ఇబ్బందికరంగా సమస్యతోని అన్నీ మంచుకుంటున్నాయి, కానీ చూడగానే పడకపోవడము, మాట్లాడకపోవడం, కరెక్ట్గా మాట్లాడినా గొడవలు కావడము, చీటికి మాటికి ఇబ్బంది కలుగుతూ ఉంటూ ఉంది చాలామందికి. వారు ఈ విధంగా ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు ఈ విధంగా ఆచరించండి, ఖచ్చితంగా 100% రిజల్ట్ వస్తూ ఉంది. ఏ విధంగా ఆచరించాలి అంటే కనుక, సుబ్రహ్మణ్య స్వామికి ప్రాతకాలం నిద్రలేచి గృహమంతా శుభ్రపరచుకొని తలంటు స్నానం చేసుకొని దేవాలయకు వెళ్ళండి. దేవాలయకు వెళ్ళి స్వామివారికి 27 ప్రదక్షిణలు చేయండి. దేవాలయం చుట్టూ ఒక సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం లేదనుకో, జంట నాగులు ఉంటాయి కదా, ఆ జంట నాగులకైనా సరే అభిషేకం జరిపించవచ్చు దేవాలయం నందు. జరిపించి ఈ రోజున స్వామివారికి పురుషులైతే కనుక గంధం పెట్టండి నీటిగా, జంట నాగులకి గంధం పెట్టి కుంకుమ పెట్టండి. స్త్రీలైతే కనుక స్త్రీలు జరిపిస్తూ ఉన్నారనుకో, పసుపు రాయండి నిండుగా. పసుపు రాసి స్వామివారికి నీట్గా, మనం ఎంతైతే నీట్గా రెడీ అవుతామో స్వామివారికి నీట్గా పూలతోని అన్నిటితో అలంకరించండి. ఎర్రని వస్త్రాన్ని మగవాళ్ళైతే కనుక ఒక కండవ కప్పండి స్వామివారికి, ఆడవాళ్ళైతే కనుక ఒక బ్లౌజ్ పీస్ కట్ట కప్పండి. జరిపించి చలివిడి బియ్యం పిండి, బెల్లము, కొద్దిగా పాలు కన్నీళ్ళు కానేసి చెయ్యండి. ఆ ప్రమిదనందు 7 ఒత్తులు వేసి దీపారాధన చెయ్యండి. ఎవరైనా చేయవచ్చు. స్వామివారికి నువ్వుల ఉండ, నల్ల నువ్వులు ఉంటాయి కదా, దాంతో బెల్లం పాకంలో వేసి ఉండ కట్టి ఆ చిలిమిని అంటారు, ఆ నైవేద్యం పెట్టండి. పెట్టి ఎర్రని పండు, దానిమ్మ పండు, స్ట్రాబెర్రీ, చెర్రీస్ ఏవైనా సరే ఆ స్వామివారికి సమర్పించండి. సమర్పించి స్వామివారికి మనసా వాచా కర్మణ ధ్యానించండి. మీ మనసులో ఉన్నటువంటి కోరికని స్వామివారికి చెప్పండి. చెప్పి మనసు పూర్తిగా భక్తి భావంతో స్వామివారిని అర్చించుకోండి. ఈ రోజున ప్రాతకాలం నుండి కట్ చేసిన వస్తువులు ఏవి తినకండి. ఇప్పుడు పప్పు చేసుకున్నారనుకో, ఆ పప్పులో మీరు వేసుకునే ద్రవ్యాలు ఏ ఉన్నా కూడా చుంచి వేయండి. టమాటా పప్పు చేసుకున్నానుకో, టమాటాలు కూడా పిసికి వేయండి. అంతేకాని కట్ చేసిన వస్తువులు ఈరోజు నిషేధించబడును. ఉపవాసం సాయంకాలం ఉపవాసించి మళ్ళీ సాయంకాలం కూడా మన ఇంట్లో ఉన్న దేవతామూర్తులకి దీపారాధన, ధూపము, నైవేద్యం పెట్టేసి మీరు పెట్టిన పలహారాన్ని, ప్రసాదాన్ని స్వీకరించి నేల మీద పడుకోండి. దిండు ఉండకూడదు తల కింద. ఉతికిన బెడ్షీట్ ఉంటే వేసుకోండి. వేసుకొని పడుకోండి. తెల్లవారులేసి ఒక బ్రాహ్మణునికి స్వయం పాకం ఇవ్వండి. ఇవి ఇచ్చిన తర్వాత గృహానికి వచ్చి మీరు భుజించండి. ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించారనుకో మీకు అన్ని విధాలుగా మంచిగా అవుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజున సర్పహోమం చేసినా కూడా చాలా శ్రేయస్కరమైన రోజు. అవి కుదరకున్నా కూడా ఈ విధంగా చిన్న పరిహారాన్ని ఆచరించండి, మంచి రిజల్ట్ని పొందండి. ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సౌఖ్యంగా ఉండాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ ఉన్నాను. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా నాకు తెలియజేయండి. ఖచ్చితంగా మీకు ఉన్న సమస్య పరిష్కారం నేను చూపెడతాను. ఎలాంటి సమస్య ఉన్నా కూడా చెప్పండి. శ్రీమాత్రే నమః.